Nandamuribalakrishna గారు నటించిన డాకు మహారాజ్. ఈ డాకు మహారాజ్లో ప్లస్లు ఏముండబోతున్నాయి, మైనస్లు ఏముండబోతున్నాయి? డాకు మహారాజ్ అనే పేరే మైనస్, అస్సలు సెట్ కాలేదు. మొన్నటిదాకా బ్రహ్మనాయుడు, రెడ్డి, చౌదరి అని ఈ పేర్లతో చూసి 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 ఇదేం పేరు డాకు మహారాజ్. పోనీ మహారాజ్ అన్న టైటిల్కి యాప్ట్గా ఉండేలాగా అప్రాప్రియేట్గా ఏదైనా రాజుల చరిత్రన లైక్ శాతకర్ణి వచ్చింది కదా, ఆ టైప్లో ఉంటుందా అంటే అది లేదు. యాక్షన్ థ్రిల్లర్. డాకు అంటేనే ఉర్దూలో హిందీలో దొంగ అని అర్థం. మహారాజ్ ఏంటి మళ్ళీ? సో ఇదైతే కథ మొత్తం సినిమా చూస్తే తప్ప దీనికి మీనింగ్ అర్థం కాదు ఎవరికి, అప్పుడే ఎక్స్ప్లోర్ అవుతుంది మీ బ్రెయిన్లో అని డైరెక్టర్ చెప్పాడు. ఇప్పుడు బాలకృష్ణ గెటప్స్ చూద్దాం. బాలకృష్ణ అంటేనే వీరత్వం, చూడగానే కొడతాడేమో అని విలన్ భావించేలాగా ఆయన లుక్స్ ఉంటాయి. ఈ సినిమాలో మాత్రం అలా లేవు, ఎందుకో ఏమో డైరెక్టర్కే తెలియాలి. సో ఇదనమాట ప్రస్తుతానికి. నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.